హాయ్ అండి, welcome to my channel stitchingideasbyswathi. ఈరోజు వీడియో వచ్చేసి నేను ముఖ్యంగా ఇది చెప్పదలుచుకున్నది టైలర్స్ కోసం అండి. నాలాంటి టైలర్స్ కోసమే ఈ వీడియో నేను చేద్దామని ప్రిపేర్ అయ్యాను అనమాట. ఎందుకంటే నాకు టైలరింగ్లో కలిగిన అనుభవాలు, నష్టాలు అన్నీ మీతోటి షేర్ చేసుకోవడానికి ఈ వీడియో పెట్టాలనిపించింది అనమాట. ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే అసలు లైఫే వేస్ట్, ఈ టైలరింగ్ లైఫే వేస్ట్ అన్నట్టు ఒక్కోసారి అనిపిస్తుందండి. ఎందుకు నేను అంత మాట అన్నాను అంటే నాకు ఎదురైన అనుభవాల గురించి నేను చెప్తాను ఇప్పుడు. దయచేసి మీరు నాలాంటి తప్పులు మాత్రం చేయకండి. ఎందుకంటే మనం ఎంతో కష్టపడతాము. tailoring అంటే మామూలు మాట కాదండి. ఒక బ్లౌజ్ ప్రిపేర్ కావడానికి కనీసం 2-3 గంటలు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుందన్నమాట. అది కటింగ్ చేసుకున్నప్పటి నుంచి దాని డిజైన్ ఆలోచించడం, డిజైన్ కుట్టడము, తర్వాత హెమ్మింగ్కి ఇచ్చే వాళ్ళతోటి హెమ్మింగ్ వాళ్ళు సరిగ్గా చేయకపోతే మళ్ళీ మనమే చేసుకోవడము, అన్నీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. తీరా వాళ్ళకు కుట్టి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఏమాత్రం నచ్చకపోయినా కూడా వాళ్ళకంటే ఎక్కువ ఫీల్ కావాల్సింది మనమే అనమాట. ఎందుకంటే మన మిస్టేక్ ఉందేమో అని చెప్పేసి మనం భయం భయంగా ఉంటుందన్నమాట. అట్లా మిస్టేక్స్ రాకుండా కుట్టడము అవన్నీ ఆలోచించి చేసేసరికి ఒక 3 అవర్స్ టైం పడుతుంది. కానీ మెంటల్గా ఎంతో స్ట్రెస్ ఉంటుంది ఒక బ్లౌజ్ ఫినిష్ చేసేటప్పటికి. అట్లా అంత కష్టపడి కుట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే నా దగ్గరకు ఒక కస్టమర్ వచ్చింది, ఆమె గురించి నేను చెప్తానన్నమాట. తను మంచి పొజిషన్లో ఉన్నామె, ఏదో లేనామె అట్లా ఏం కాదు, మంచి పొజిషన్లో ఉన్నామని, మంచి అమ్మాయి అమెరికాలో ఉంది, సెటిల్ అయిపోయింది. అబ్బాయి కూడా ఇక్కడ ఏదో బిజినెస్ చేస్తున్నాడు, మంచి ఫ్యామిలీ, మంచి కమ్యూనిటీ నుంచి వచ్చినామని, మళ్ళీ ఏదో అట్లా కూడా కాదు, మామూలు కమ్యూనిటీ నుంచి వచ్చినామె కూడా కాదు, మంచి కమ్యూనిటీ వచ్చినామని. ఇంకా నేను పేర్లు ఎందుకులేండి, పేర్లు చెప్పదలుచుకోలేదు నేను. అయితే రెగ్యులర్గా కుట్టిస్తుంది అనమాట నా దగ్గర. నేను షాప్ పెట్టి ఒక 10 ఇయర్స్ అయినాక ఒక 8-9 ఇయర్స్ నుంచి అయితే రెగ్యులర్గా కుట్టిస్తుందండి. డబ్బులు కూడా పాపం రెగ్యులర్గానే ఇచ్చేది, ఎందుకనాలి కానీ రెగ్యులర్గానే ఇచ్చేది. ఒక్కోసారి ఎప్పుడైనా కొంచెం బాకీ పెట్టినా కూడా మళ్ళీ ఎమ్మటే ఇచ్చే పంపేసేది అనమాట. ఫోన్పేతోటో ఎట్లనైనా పంపేసేది. అట్లా చేస్తూ వచ్చిందనమాట. మనకు ఇంకెట్లా అనిపిస్తుందండి, అన్ని సంవత్సరాల నుంచి కుట్టించుకుంటుంది కదా, బాగా నమ్మకం అయిపోతుంది కదా మనకి. నేనేం రాను రాను ఏం చేసిందంటే మెల్లమెల్లగా ఒక 4 ఇయర్స్ నుంచి అట్లా, ఈ లాక్డౌన్ అప్పటి నుంచి అనుకుంటా, మరి ఇంకా ఏం ప్రాబ్లం ఏంటో తెలియదు వాళ్ళకి, పర్సనల్గా ఏమైనా ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అలాంటిది ఏమీ నాకు తెలియదు. కానీ చీరలు తెచ్చుకోవడము, బ్లౌజులు కుట్టించుకోవడం మాత్రం అక్కడ తగ్గేదేలే అన్నట్టుగానే ఉంటుందన్నమాట. ఆమె అక్కడ ఏమాత్రం ఆపదు. అవి మాత్రం కంటిన్యూగా కావాల్సిందే, ఫంక్షన్స్కి వెళ్ళాల్సిందే, అన్నీ చేయాల్సిందే. సరే, నేను వాళ్ళ పర్సనల్ నేను అట్లా అనదలుచుకోలేదు. కానీ కుట్టించుకుంటుంది అనమాట. కుట్టించుకుంటుంది కదా, బాకీ పెట్టడం స్టార్ట్ చేసింది అనమాట. అంటే మేము ఇక్కడ ఉద్దెర అంటాం అనమాట. మా సైడ్ తెలంగాణ సైడ్ ఉద్దెర అంటారు, మీరు ఆంధ్ర సైడ్ అయితే అరువు అంటారు అనమాట దీన్ని. అట్లా పెట్టడం స్టార్ట్ చేసింది. నాకేమనిపించిందంటే ఒక్కోసారి ఆమె 2000వి 3000వి కుట్టించుకొని పోతుందన్నమాట. తక్కువేమి ఉండదు అమౌంట్ ఆమెది. మొత్తం నా దగ్గర చేయించుకొని పోతుందన్నమాట. శారీస్ కానీ ఫాల్స్ వేయడము అన్నీ, ఇంకా మొత్తం బ్లౌజ్ స్టిచ్ చేయడం మొత్తం టోటల్గా నా దగ్గరనే ప్రిపరేషన్ ఉంటుంది. ఇంకా మనకు ఏంటంటే మన రెగ్యులర్ కస్టమరు, నమ్మకమైన కస్టమర్ అని చెప్పేసి నేను కూడా ఇంకా ఉద్దరి ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. ఒక 4 ఇయర్స్ నుంచి అనుకోండి, 4-5 ఇయర్స్ నుంచి అట్లా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే అవి ఇంకా అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అని జరుపుతూ ఇస్తుంది అనమాట. రెగ్యులర్గా నాకు ఎప్పుడు ఇవ్వదు మనీ. ఇప్పుడు కుట్టిన తర్వాత ఇప్పుడు ఒక 10 బ్లౌజులు కుట్టించుకుంది అనుకోండి, ఆ డబ్బులు 6 నెలల తర్వాత అట్లా ఇస్తుంది అనమాట. ఇంకా నాకేంటంటే నాకు ఇంకా వేరే కస్టమర్స్ కూడా ఉంటారు, నేను పెద్దగా ఇంట్లోకి పెట్టడం ఏం లేదు కాబట్టి నేను కూడా పోనీలే అని లైట్ తీసుకున్నాను అనమాట. ఇస్తుంది కదా మళ్ళీ వస్తుంది కదా ఇస్తుంది, ఆమె నా దగ్గరనే పర్ఫెక్ట్గా ఉంటుంది ఆమెకు ఫిట్టింగ్ అనేది నాకు ఒక నమ్మకం అనమాట. వస్తుంది అనేది ఒక నమ్మకం, గుడ్డి నమ్మకం నాకు అది. ఇప్పుడు అనిపిస్తుంది అది గుడ్డి నమ్మకం అని. అయితే స్టార్ట్ చేసింది, అట్లా ఉద్దర్లు పెట్టడం స్టార్ట్ చేసింది అనమాట. అయితే ఇప్పుడు తను రాక 1 ఇయర్ అవుతుంది, నా దగ్గరికి రాక 1 ఇయర్ అవుతుంది. లాస్ట్ పోయిన వరలక్ష్మి వ్రతం ఆగస్టులో కుట్టించింది. ఇప్పుడు ఆగస్ట్ వరకు అంటే 1 ఇయర్, 1 ఇయర్ అనమాట. అప్పటి నుంచి రావట్లేదు. నా బాకీ ఏమో 2000 ఉందన్నమాట. మొత్తం అయిపోయింది బాకీ ఆమెది, ఒక 2000 మాత్రం బ్యాలెన్స్ పెట్టిపోయింది. మనం ఏమనుకుంటాము, వస్తుందిలే వస్తుందిలే వస్తుందిలే. నేను అసలు మొహం మీద కూడా అడిగింది కూడా లేదండి. అసలు ముఖం మీద కూడా నేను ఎప్పుడూ అడగలేదు ఆమెను. ఎప్పుడైనా అక్క ఇట్లా డబ్బులు పంపించవా మరి నాకు కొంచెం అర్జెంట్ ఉంది అట్లా అడగడమే, రిక్వెస్ట్గా అడగడమే అండి. ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్ కదా, కొంచెం మంచి ఫ్యామిలీ అన్నట్టుగా నేను అట్లా లైట్ తీసుకున్నాను, రెస్పెక్ట్గానే ఉన్నాను అనమాట. అంత తీసేసినట్టుగా దబాయించి వేరే వాళ్ళని అయితే కొంచెం గట్టిగానే అడుగుతామన్నమాట. అప్పుడప్పుడు వచ్చే వాళ్ళని కొంచెం రెగ్యులర్గా మనకు వచ్చే వాళ్ళైనా సరే కానీ డబ్బులు సరిగ్గా ఇవ్వకపోతే కొంచెం గట్టిగానే అడుగుతాం కదా. అట్లా కాకుండా ఈమెతో ఎంతో స్మూత్గా ఉన్నాను. అయితే ఈ మధ్య అంటే నేను కూడా లేట్ అయిందనమాట, ఆమెకు రెగ్యులర్గా అడగడం కూడా నేను కూడా లేట్ చేశాను. అట్లా కూడా చెయ్యొద్దు అనమాట. వీళ్ళకి ఎమ్మటెమ్మటే ఎప్పుడు తగులుతూ ఉండాలన్నమాట. ఒక 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి డబ్బులు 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 అని అడుగుతూ ఉండాలి. మన పనులు పక్కకు పెట్టి కూడా వీళ్ళకి ఫోన్లు చేస్తూ ఉండాలన్నమాట. మనం కుట్టే దాని మీద ధ్యాస కంటే డబ్బులు వసూలు చేయడం మీద ధ్యాసనే ఎక్కువైపోతుందండి ఈ టైలరింగ్ ఫీల్డ్లో.
అట్లా అడుగుతూ ఉన్నాను. అయితే ఈ మధ్య ఏం చేసింది, ఒక 2 నెలల ముందు వరకు నేను చెప్పాను కదండి మా అబ్బాయి ఇట్లా యుఎస్ఏ వెళ్తున్నాడని. ఇంకా నేను ఆ హడావుడిలో పడి కొంచెం అంత ఇంట్రెస్ట్ కూడా పెట్టలేదు. ఎవరిని డబ్బులు అడగడం కానీ షాప్కి కొంచెం రెగ్యులర్గా రావడం కానీ కొంచెం జరగలేదన్నమాట. ఇంకైతే కనీసము ఇన్ని సంవత్సరం అవుతుంది మనం కుట్టించుకొని ఇస్తే వాళ్ళకు కూడా దేనికన్నా యూజ్ అవుతాయి కదా. వాళ్ళు ఏమైనా పని లేక అక్కడ రోడ్డు మీద షాప్ పెట్టుకొని మిషన్ వేసుకొని కూర్చున్నారా? వాళ్ళకు కనీసం షాప్ కిరాయికో ఖర్చులకో దేనికన్నా అవుతాయని కొంచెం మినిమం నాలెడ్జ్ ఉండాలండి మనుషులు అన్న తర్వాత. మీ ఖర్చులు అయితే ఏమైనా ఆపుకుంటారా? ఆపుకోరు కదా. మీ ఖర్చులు మాత్రం బరాబర్ పెట్టుకోవాల్సిందే. నచ్చిన చీర కొనుక్కోవాలి, కనీసం శారీ పెట్టుకోటు దానికి కరెక్ట్గా మ్యాచింగ్ లేకపోయినా కూడా మీకు తృప్తి కాదు. కానీ మరి మీకు బ్లౌజులు కుట్టిన వాళ్ళు మాత్రం అట్లనే నీలుగుతూ ఉండాలి, డబ్బులు చేతికి ఇవ్వకుండా అట్లనే వాళ్ళని మాత్రం అట్లనే నిలబెట్టాలన్నమాట. వాళ్ళని పిచ్చోళ్ళై రోడ్డు మీద వచ్చి కూర్చున్నారా, పిల్లల్ని ఇంటిని వదిలిపెట్టి ఇంట్లో తొందర తొందరగా పనులు చేసుకొని ఏమనుకుంటారో నాకు అసలు అర్థమే కాదండి. మళ్ళీ ఏదంటే పోనీలే పాపం పేదోళ్ళు, కొంతమంది నాకు ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కూడా గిరాకు ఉంటారు కదా, వాళ్ళను నేను ఏం అసలు ఇబ్బంది పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళే నన్ను అడిగితే వాళ్ళే రెగ్యులర్గా ఇస్తారు భయపడి అసలు. కానీ వీళ్ళే అసలు అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నారండి. ఒక పొజిషన్లో ఉంటారు. మళ్ళీ మనం గట్టిగా పంచాయతీ పెట్టుకోనిక రాదు, ఎందుకంటే కొంచెం అటో ఇటో రిలేషన్ కూడా ఉంటుందన్నమాట మాకు. అట్లాంటి వాళ్ళే ఎక్కువ మోసం చేస్తున్నారనమాట. అట్లాంటి వాళ్ళు అదును తీసుకొని మోసం చేస్తున్నారు. మరి వాళ్ళకు కూడా దేనికన్నా ఉపయోగపడతాయని కొంచెమన్నా ఉండాలి, మైండ్కి ఆలోచించాలి. మీ ఖర్చులు అయితే ఏం ఆపుకోవట్లేరు కదా, మీ ఖర్చులు ఆపుకొని మాకు ఇవ్వమని అయితే చెప్పట్లేదు. 1 year అవుతుంది దగ్గర దగ్గర, కొంచెమన్నా ఉండాలన్నమాట. అట్లా చాలామంది ఉన్నారండి, నా దగ్గరే కాదు, చాలామంది టైలర్స్ ఇట్లా సఫర్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనమాట. టైంకి డబ్బులు రాక కష్టపడి కుట్టినా కూడా కష్టమంతా వేస్ట్ అయిపోయి ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి కళ్ళు సరిగ్గా కనపడక మెడలన్నీ పోయి బ్యాక్ పెయిన్ వచ్చి ఎందుకండి అంత అవస్థ? ఏదో నాలుగు డబ్బులు వస్తాయనే కదా ఇంత కష్టపడేది. ఆడవాళ్ళని ఆడవాళ్ళు ఎంకరేజ్ చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు? మగవాళ్ళు నమ్మకంతో ధైర్యంగా బయటికి పంపించినప్పుడు మనం ఆ బిజినెస్లో సక్సెస్ అవ్వాలి కావాలనే మనకు ఉంటుంది. కానీ ఇట్లాంటి కస్టమర్స్ తగిలినప్పుడు ఎట్లా సక్సెస్ అనేది ఎట్లా వస్తుందో నాకు అర్థమవుతలేదు అసలు. పోనీ వాళ్ళ దగ్గర లేవు అంటే నేను వదిలిపెడతా, ఇప్పటికిప్పుడు వదిలిపెట్టేస్తా. ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా కనీసం ఇజ్జత్ పోతుంది అనే కొంచెం జ్ఞానం కూడా ఉండదన్నమాట వాళ్ళకి. అట్లా ఉంటారనమాట. ఇంకా కొంతమంది అయితే ఇప్పుడు మన షాప్ ఉంది కదా, మన షాప్ ముందర నుంచి పోకుండా పక్క గల్లీ నుంచి వెళ్ళిపోతారు. అట్లాంటి ప్రబుద్ధులు కూడా ఉన్నారనమాట.
పక్క గల్లి నుంచి వెళ్ళిపోతే నువ్వు కనీసము వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి మటన్ తెచ్చుకుంటే 500-600 అయిపోతాయి. చికెన్ తెచ్చుకుంటే ఒక 200-300 అయిపోతాయి. నువ్వు తిని పాడేసినంత విలువ కాదు కదా కుట్టిన బ్లౌజుకి అమౌంట్ ఇవ్వడము. మరి అంత నీచ బతుకు బతకాల్సిన అవసరం ఏంటో నాకు అసలు అర్థమే కాదు. అంత లేకపోతే కుట్టించుకోకండి. ఎవరు కుట్టించుకోమంటున్నారు మిమ్మల్ని? 10 చీరలు కట్టాల్సిన అవసరం లేదు. 2 చీరలు మంచిగా కట్టుకో చాలు. 10 చీరలు డిఫరెంట్ డిఫరెంట్గా కొనుక్కొని కుట్టించుకొని కట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. 2 చీరలు మంచిగా కుట్టుకున్న న్యాయంగా వాళ్ళకు డబ్బులు ఇచ్చి, చీరలు కొన్న వాళ్ళ దగ్గర కూడా ఇదే పని చేస్తున్నారండి వీళ్ళు. అంతా ఇన్స్టాల్మెంటు అలవాటు అయిపోయింది. అక్కడిన్ని ఇక్కడిన్ని డబ్బులు చల్లడం, వీళ్ళ పబ్బం గడుపుకోవడం, ఇది మాత్రం బాగా అలవాటు అయిపోయిందండి ఆడవాళ్ళకి. ఇంట్లో ఉన్నాయా డబ్బులు ఉన్నాయా, భర్త దగ్గర భర్త జేబులో డబ్బులు ఉన్నాయా అవేం ఆలోచించరు. అక్కడ వేసే గేములు అక్కడ వేస్తూనే ఉంటారు. చీరల దగ్గర ఉద్దర పెడతారు, బ్లౌజులు కుట్టించుకునే దగ్గర ఉద్దర పెడతారు. లైనింగ్లు ఏమో మనమే ఎగబడి ఎగబడి వేస్తున్నాము, ఎందుకంటే గిరాకీ మన దగ్గరే ఉండాలని చెప్పేసి ఆ లైనింగ్ ఫాల్ మేమే చేస్తామండి మేమే చేస్తామని చెప్పేసి మనమే తీసుకొని అది కూడా ఆ దరిద్రం కూడా మన నెత్తిన పెట్టుకుంటున్నాం. ఇంకోటి, ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ వాళ్ళు కూడా ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. వెళ్ళి 1 గ్రామ్ గోల్డ్ పూసలు కొనుక్కోవడం, లాకెట్లు కొనుక్కోవడం, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోవడం, అది కూడా ఫ్యాషన్ అయిపోయింది. ఇంకొక బాకీ ఏంటంటే ఒక చెప్పుల వాళ్ళు మాత్రం ఉద్దరివ్వట్లేదు వీళ్ళకి. ఆ చెప్పుల వాళ్ళు కూడా ఉద్ధరిచ్చేస్తే ఇంకా అది కూడా ఉద్దర బతికే అయిపోతుంది, ఇన్స్టాల్మెంట్ బతికే అయిపోతుంది అనమాట. అదొక్కటి మాత్రం జరగట్లేదు. వాళ్ళు కూడా మరి రేపు రేపు మరి వాళ్ళు కూడా ఇస్తారేమో ఇన్స్టాల్మెంట్లో చెప్పులు కూడా నాకు తెలిసి. ఎందుకంటే ఒళ్ళంతా ఉద్దర దాన్ని ఏమంటారు, అవే అవే ఉంటున్నాయి అనమాట. చీరల కాడ నుంచి, సొమ్ముల కాడ నుంచి, జాకెట్ల కాడ నుంచి అన్నీ ఉద్దరవే. లోపల వేసుకునే ఇన్నర్స్ తప్ప అవి కూడా తెస్తున్నారేమో తెలియదు మనకి. ఇంకా ఒక చెప్పులు తప్ప చేతికి వేసుకునే గాజుల కాడ నుంచి, టిక్లీల కాడ నుంచి, క్లిప్పుల కాడ నుంచి, జుట్టుకు పెట్టుకునే క్లిప్పుల కాడ నుంచి అన్నీ ఉద్దర బతికే అయిపోయిందనమాట మొత్తం. ఎవ్వరికి పూర్తిగా డబ్బులు ఇచ్చేది లేదు. అక్కడ ఇక్కడ దాటేసుకుంటూ ఆ గల్లీలు ఈ గల్లీలు తిరుక్కుంటూ పబ్బం గడిపేస్తున్నారు. నాకు ఎందుకు ఇంత కోపం వస్తుంది అంటే, బయటికి వెళ్ళి నాలుగు డబ్బులు సంపాదించుకున్న ఆడవాళ్ళని దయచేసి ఎంకరేజ్ చేయండి. మీరు కరెక్ట్గా ఉండి మమ్మల్ని కూడా కరెక్ట్గా ఉండనివ్వండి. కనీసం మేము రేట్లు పెంచుదామన్నా కూడా భయం అవుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువైపోయారు, కుట్టేవాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళు నా దగ్గర అయితే నేను ఉద్ధరిస్తాను రా అని చెప్పేసి తీసుకుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. పోనీ సావు నువ్వు జావు అని చెప్పేసి నేను కూడా వదిలేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ కస్టమర్ గురించి నాకు తెలుసు, అది ఇవ్వదు, డబ్బులు ఇవ్వదు, కుట్టించుకున్న డబ్బులు ఇవ్వదు, నువ్వు మునిగేదే అని చెప్పి మంచి చెప్పినా కూడా అర్థం కాదండి. కుట్టే వాళ్ళకి కూడా అర్థం కాదు, టైలర్స్కి కూడా మంచి చెప్పినా కూడా ఆ కస్టమర్ మంచిది కాదు, నేను చాలా వేగినా ఆమెతోటి నువ్వు అట్లాంటి పని చెయ్యకు, ఆమెకు ఉద్దర ఇవ్వకు, ఉద్దర కుట్టకు అని చెప్పినా కూడా అర్థం కాకుండా తీసుకెళ్ళి వాళ్ళు కూడా నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అట్లా కూడా నడుస్తుందన్నమాట. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది. మా లైన్లో అయితే 10 బొటిక్లు ఉన్నాయండి. నేనున్న షాప్ ఉన్న కాలనీలోనే నేను మామూలుగా లేడీస్ టైలర్ అనే బోర్డు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు టైలరింగ్ వరకే వచ్చు కాబట్టి టైలరింగ్ అనే పెట్టుకున్నాను అనమాట నేను బోర్డు. నేను బొటిక్ అనే ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే నా దగ్గర మాస్టర్ లేరు కాబట్టి నేను బొటిక్ అని పెట్టుకోలేదు. బొటిక్ అని పెట్టుకొని బొటిక్స్ పెట్టిన వాళ్ళు 10 బొటిక్లు ఉన్నాయి. 350కి పైపింగ్ బ్లౌజ్ కుడుతున్నారు. మీరు టైలరే కదా, మీరు చాలామంది వీడియో టైలర్స్ చూస్తుండవచ్చు. 350కి బొటిక్లో బ్లౌజ్ కుడితే లాభమా నష్టమా ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. అట్లా కుడితే ఎట్లా ఉంటుందండి మనకి? ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చిన టైలర్స్కి మేము 300 కుడుతున్నాం అనమాట. టైలర్స్ని, మామూలు టైలర్స్ని 300 కుడుతున్నాము. ఇంక ఇంతకంటే తక్కువకైతే కుట్టలేము కదా ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ పెట్టుకొని. బొటిక్ వాళ్ళు 350కి కుడితే లాభమా నష్టమా మీరే చెప్పండి. ఎంతమందికి డబ్బులు ఇవ్వాలి వాళ్ళు? ఎంతమంది కస్టమర్స్ వస్తే నువ్వు ఎంతమందికి డబ్బులు ఇస్తావు, మాస్టర్స్ని బతికిస్తావు? అదొక్కటి దృష్టిలో పెట్టుకొని బొటిక్ వాళ్ళు కూడా కొంచెం చూసి డబ్బులు తీసుకోండి కస్టమర్స్ దగ్గర. మీరు ఇట్లా తక్కువ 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 చేసి కుట్టబట్టి వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఇట్లా గేమ్లు ఆడుతున్నారనమాట. అందుకే దయచేసి కొంచెం అందరూ టైలర్స్ మాత్రం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండి బిజినెస్ చేసుకోండి. ఇట్లాంటి వాళ్ళని మాత్రం నమ్మకండి, చాలా లాస్ అవుతారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే నలుగురు టైలర్స్కి షేర్ చేయండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. Thanks for watching.